అన్ని మోసాలే. బాబు సూర్యుడి మోసం గ్యారంటీ.
జీవీఎంసీ 41వ వార్డులో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించగా, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరులో కిలో మామిడి పళ్లకు ₹5, హరిహర వీరమల్లు సినిమా టికెట్కు 700 రూపాయల అని ప్రశ్నించారు.
హరిహర వీరమల్లు అటర్ ఫ్లాప్ మూవీకి ₹700 టికెట్ పెట్టారు. KG mangoes cost for the Chittoor జిల్లా. అక్కడ ఉండే రైతుకి గిట్టుబాటు ధర ఎంత ఇస్తా ఉన్నారో తెలుసా నీకు? కసర్సు ₹5 ఇస్తా ఉన్నారు కేజీకి. కళ్ళు కనిపించాయా నీకు? సినిమాలు చేసుకుంటా ఉన్నావు నువ్వు. 5 సంవత్సరాలు పరిపాలన చేయవయ్యా. 5 సంవత్సరాలు అయిన తర్వాత ఎలాగ మీరు ఓడిపోతారు, అప్పుడు మీరు సినిమాలు మళ్ళీ చేసుకోండి. ₹700 టికెట్ అయితే మామిడి పళ్ళు ఎన్ని కేజీలు వస్తున్నాయండి? 350 కేజీలు మామిడి పళ్ళు. అంటే ఒక టికెట్కి 350 కేజీలు మామిడి పళ్ళు వస్తున్నాయి. మన పవన్ కళ్యాణ్ వచ్చారు సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పేసి. ఎయిర్పోర్ట్ దగ్గర నుండి ఇక్కడ వరకు కూడా ఒక వంశీ ఒక్కడే బ్యానర్లు కట్టుకున్నాడు. మాకు చెప్తే మేమే కట్టిద్దాం కదా. ఏమయ్యారండి? చచ్చిపోయారా? పంచకర్ల, కొణతాల, విజయ్. మన ఆల్వారికి ఎందుకండి? ఇప్పుడుండే టీడీపీ వాళ్ళు ఆల్వాళ్ళు గెలిచారా? పవన్ కళ్యాణ్ ఓటు వాళ్ళు పడలేదా? ఏం భరత్ పడలేదా? పడలేదండి. వెలగపూడికి పడలేదా? గణబాబుకి పడలేదా? ఒక మీ డిప్యూటీ సీఎం వస్తేనే హానర్ చేయలేకపోతా ఉన్నారే, ప్రోటోకాల్ చూపించలేకపోతున్నారే. ఇంకొక 3 ఇయర్స్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. బంపర్ మెజార్టీలో గెలుస్తారు. ఇంత యాంటీ ఎన్కంబరెన్సీ డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా, ఏ గవర్నమెంట్కి కూడా, ఏ రాష్ట్రానికి కూడా ఈ భారతదేశంలో జరగలేదు. 1 ఇయర్లోనే అన్ని మోసాలే. బాబు సూర్యుడి మోసం గ్యారంటీ. ఏమన్నాయో నువ్వు? నిరుద్యోగ భృతి 3000. ఎంతమంది ఉంటే అంతమంది నిరుద్యోగులకి 3000. ఒకరికైనా ఇచ్చావా ఇప్పటి వరకు కూడా? 1500 అమ్మాయిలు, 1,90,00,000 మంది అమ్మాయిలు ఉన్నారు ఈ రాష్ట్రంలోని. అంటే సుమారు 30,000 కోట్లు ఎక్కడిచ్చావయ్యా నువ్వు?
1,60,00,000 మంది నిరుద్యోగులు ఉన్నారు. అంటే 48 లక్షల 48 కోట్లు ఇవ్వాలి. ఎక్కడిచ్చావయ్యా నువ్వు? ఏం Pawan Kalyan, don't have eyes, don't have ears? మనసు లేదా? పరిపాలన అనేది మనసుతో చెయ్యాలి. మీకు దమ్ముంటే జమిలీ ఎలక్షన్స్ కాల్ చేయండి. మీకు దమ్ముంటే కార్పొరేషన్ ఎలక్షన్స్ కాల్ చేయండి. మళ్ళీ అయిపోయిన తర్వాత, టైం పీరియడ్ అయిపోయిన తర్వాత బంపర్ మెజార్టీతో గెలిచి చూపిస్తాం. ఈరోజు ఈ కార్యక్రమం కోడిగుడ్డు శ్రీధర్ గారు హోల్ నైట్ అంతా కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏమో ఇంత విధంగా ఏర్పాటు చేశారు. పూర్ణిమాదేవి గారు, కార్పొరేటర్ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా యొక్క సన్నిబల గారు, మున్సిపల్ అధ్యక్షులు, అలాగే అధికార ప్రతినిధి రామనాయ్ వేలం గారు, అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు.